అందరూ బాగున్నారండి? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు సాయంత్రం స్టార్ట్ చేశాను వీడియో. సాటర్డే రోజు డీప్ క్లీన్ చేశాను అనమాట. యాక్చువల్గా ఆఫీస్కి పొద్దున్నే లేవాలి, వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి పడుకోవాలి. ఇదే పని నడుస్తుంది ఆల్మోస్ట్ ఒక లాస్ట్ 2 మంత్స్ నుంచి అనుకుంటా. అసలు చాలా అంటే చాలా టయర్డ్ అయిపోతున్నాను నిజం చెప్పాలంటే. అంటే పర్సనల్గా ఏమీ లేదు అనే ఫీలింగ్ అయితే చాలా వస్తుంది. నేను ఇన్సూరెన్స్ కంపెనీస్లో పని చేశాను, కానీ ఇక్కడైతే చాలా ప్రెషర్ ఉంది. మోరోవర్ నేను ఇక్కడ జాయిన్ అయింది లాస్ట్ ఇయర్ మేలో. అప్పుడే చెప్పారు నువ్వు వెళ్తున్న కంపెనీలో చాలా ప్రెషర్ ఉంటుంది అని చెప్పి. కానీ మనమే ఏం పర్వాలేదు, నేను ఈ కంపెనీ నుంచి వెళ్ళిపోవాలి పాత కంపెనీ నుంచి అనుకొని బయటకు వచ్చేసాను అనమాట. అందుకే ఇప్పుడు ఇలా అనుభవిస్తున్నాను. విత్ గాడ్స్ గ్రేస్ నెక్స్ట్ మళ్ళీ జాబ్ ట్రై చేస్తున్నాను, ట్రై చెయ్యాలి. ట్రై చేయకపోతే ఇక్కడ ఉంటే నాకు బీపీ, షుగర్ అన్నీ వచ్చేసేలాగున్నాయి, కొలెస్ట్రాల్ అన్నీ వచ్చేసేలాగున్నాయి అన్నమాట. సో కొంచెం హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఆ హెల్త్ బాగుండాలంటే ఫస్ట్ మనం ఇలాంటి జాబులు చేయకూడదు. నా సజెషన్ అయితే అదే. ఎక్కువ టెన్షన్ తీసుకొని, ఎక్కువ ప్రెషర్ తీసుకొని ఇలాంటి జాబ్స్ చేయకూడదని నేను అనుకుంటున్నాను. నా ఒపీనియన్ అయితే అదనమాట. నెక్స్ట్ జాబ్స్ ట్రై చేయాలి, అట్లీస్ట్ 1 ఇయర్ అన్న ఇక్కడ చేసి తర్వాత చూసుకుందామని అనుకుంటున్నాను అనమాట. నేను ఫస్ట్లోనే అలా డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా ఈ కంపెనీలో జాయిన్ అయినప్పుడు నాకు చాలా ప్రెషర్ ఉంది స్టార్టింగ్లో, తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ బాగా ప్రెషర్ ఉందన్నమాట. సో ఇలా అనుకుంటున్నాను అనమాట. డే స్టార్ట్ అయ్యింది. పొద్దున్న 7 o'clockకి లేచాను ఈరోజు. సో ఇంకా డీప్ క్లీన్ చేసేసాను అనమాట. రేపు పొద్దున్న కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకుందామని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి పొద్దున్న 7ంటికి లేచి మొత్తం డీప్ క్లీన్ చేసేసాను అనమాట. మధ్యలో కూర్చుంటాం, మా పిల్లలతో ఫోన్లు మాట్లాడడం ఇలాగ జరిగిందనమాట. సో మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసి ధూపం వేసి దేవుడికి దీపం పెట్టుకుందామని అనుకున్నాను. నాకు శనివారం అంటే చాలా ఇష్టం బేసిక్గా. సో అందుకని చెప్పేసి ఇంకా స్నానం చేసేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఇవి ఉంటాయి కదా లైవ్ ప్లాంట్స్. ఇదేమైందంటే వేరే మనీ ప్లాంట్ ఉంది, ఆ ఆకులన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసేసి కొత్త వేసాను అనమాట. ఇందులో కొత్త వేసి మళ్ళీ ఇక్కడ ఫ్రెష్ లుక్ రావడానికి ఇక్కడ పెట్టేశాను. ఇంకా దేవుడికి దీపం పెట్టుకోవాలి. పొద్దున్నుంచి ఏమీ తినలేదు, టీ తాగాను అనమాట. ఇంకా అన్నం కూడా వండాలి. మా దీపు అయితే ఫస్ట్ నువ్వు అన్నం తిను అత్తయ్య అని చంపుతుంది అది. అన్నం తిను అన్నం తిను అని 2 o'clock నుంచి చెప్తుంది అనమాట పాపం. ఇంకా సాయంత్రం 7:30కి అలా తిన్నాను అనమాట. ఇంకా ఆ మొక్కలు అక్కడ పెట్టేసి దేవుడికి దీపం పెట్టుకున్నాను. నాకు చెప్పాను కదా శనివారం అంటే చాలా ఇష్టం. అది కూడా ఏంటో తెలియదు కానీ వెంకటేశ్వర స్వామి మా ఇంట్లోనే ఉన్నారు అనే ఫీలింగ్ ఎక్కువ నాకు. ఏం జరిగినా తనే చూస్తాడు, తను ఉన్నాడు నాతో పాటే అని నేను అనుకుంటాను చాలా ఎక్కువగా, చాలా నమ్ముతాను కూడా. అదేంటో తెలీదు, మా అమ్మమ్మ, మా పెద్దమ్మలు, మా అమ్మ బాగా శనివారం పూజలు చేస్తారనమాట. మేబీ నాకు ఆ ఆలోచన, ఆ పాజిటివిటీ, ఆ డివైన్ అలా వచ్చిందేమో అని అనుకుంటాను. మా అమ్మమ్మ అయితే తెల్లారుకుంటా స్నానం చేసేసి వెంకన్న బాబుకి దండం పెట్టేసుకునేది శనివారం నాడైతే. మా అమ్మ అయితే చెప్పక్కర్లేదు, మా పెద్దమ్మలు కూడా అంతే, మా పెద్ద పెద్దమ్మ కూడా అంతే. కంపల్సరిగా తల స్నానాలు చేసి ఆ రోజు కంపల్సరిగా దేవుడికి దీపం పెట్టుకుంటారు శనివారం నాడు. మా చిన్న పెద్దమ్మ వాళ్ళు అయితే కొబ్బరికాయ కొడతారు. మా అమ్మ కొట్టేదో కొట్టలేదో నాకు గుర్తులేదు, కానీ ఇలా చేసుకునే వాళ్ళు అనమాట మా అమ్మలు, పెద్దమ్మలు, మా అమ్మమ్మ కూడా. సో అందుకని చెప్పేసి ఏమో నాకు తెలీదు. తిరుపతి వెళ్ళింది అప్పట్లో చాలా తక్కువ, కానీ ఇప్పుడైతే నాకు చాలా అంటే చాలా ఇష్టం నాకు వెంకన్న బాబు అంటే. He is there throughout my journey అని నేను అనుకుంటాను ఇప్పటికీ కూడా. దేవుడికి దీపం పెట్టేసి ధూపం వేసాను, ఇంట్లో కూడా ఆ ధూపం వేస్తున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, నేను సాంబ్రాణి అలాగే గుగ్గిలం రెండు కలిపి వేస్తాను అనమాట. కొంచెం మంచిగా అనిపిస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇల్లంతా ధూపం వేసేసి ఇల్లంతా చూపించి ఇంకా ఇక్కడికి తీసుకొని వచ్చి టీపాయ్ మీద పెట్టాను అనమాట. ఇంకా ఇది పెట్టేసి బియ్యం కడగడానికి వెళ్తున్నాను. చెప్పాను కదా పొద్దున్నుంచి ఏం తినలేదు, టైం ఆల్మోస్ట్ 7:15 అలాగ అవుతుంది. ఇంకా బియ్యం కడిగేసి ఈరోజు కర్రీస్ కూడా ఏమీ లేవు, పచ్చడి అన్నం అన్నా తిందాము అని చెప్పి పెసరపప్పు బియ్యము రెండు కలిపి కడిగాను అనమాట. ఒక కొంచెం తక్కువగా ఒక కప్ ఆఫ్ బియ్యము, కొంచెం హాఫ్ కప్ ఆఫ్ పెసరపప్పు, ఈ రెండు కలిపి పెట్టాను అనమాట. సో ఇందులో ఉప్పేస్తే బాగుండును అని అనిపించింది, కానీ తర్వాత మళ్ళీ ఎందుకులే అని అనుకున్నాను. ఇంకా బియ్యం కడిగేసి, వేడి ఈరోజు ఏంటో చాలా వేడిగా అనిపిస్తుంది, దాహం బాగా, నీళ్ళు తాగేసి మీకు చూపిస్తాను చూడండి వేవ్స్.
ఇల్లంతా ఫాగీ ఫాగీగా అయిపోయింది, మంచిగా ఉంది. పొగేసాను కదా, చూపిస్తాను చూడండి.
కనపడుతున్నాయా? వేవ్స్ లాగా వస్తుంది. అసలు ఎంత క్యూట్గా ఉందో అసలు ఇల్లంతా చూడండి, ఎంత బాగుందో పొగతో ఇల్లు.
ఇక్కడ పెట్టా. యాక్చువల్గా ఉర్లీస్లో వేయడానికి పువ్వులు లేవు, పువ్వులు కొన్ని ఉంటే అవి అడ్జస్ట్ చేసేస్తాను. ఎంత బాగుందో చూడండి. I love this. మంచిగా అబ్బా సూదింగ్గా అనిపిస్తుంది ఇల్లంతా చూడ్డానికి. చూడండి ఆ పొగ చూడండి ఎలా వెళ్తుందో పైకి. మనకి ఎక్కడో ఫాగీ స్నో పడినప్పుడు ఫాగ్ ఉంటుంది కదా, చూడండి ఎంత క్యూట్గా ఉంది. అబ్బా ఇలాంటి రోజులు చాలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకైతే, మంచిగా అనిపిస్తుంది.
చెప్పాను కదండి, ఉర్లీలో పువ్వులు వేయడానికి పువ్వులు ఎక్కువ లేవు, ఉన్న పువ్వుల్ని అడ్జస్ట్ చేసేస్తాను అని చెప్పాను కదా. పొద్దున్న ఇల్లు క్లీన్ చేసినప్పుడు ఇవన్నీ కడిగేసి ఎండలో పెట్టాను. యాక్చువల్గా ఇవి మట్టివి కాబట్టి బయట కొంచెం ఎక్కువ ఎండితే, అంటే బయట అంటే అవుట్ సైడ్, లోపల కంటే బయట ఎక్కువ డ్రై అయితే మంచిగా ఉంటుందని నా ఒపీనియన్. అందుకే వీటిని బాగా ఎండలో పెడతాను అనమాట, కడిగి అట్లీస్ట్ ఒక పూట అయినా. ఇంకా ఉన్న పువ్వుల్ని ఇలాగా అడ్జస్ట్ చేసేసి ఇంకా ఈ రెండిటిని ఫస్ట్ అయితే వీటి ప్లేస్లో వీటిని పెట్టేశాను అనమాట. కొన్ని పువ్వులు దేవుడి దగ్గర పెట్టాను కదా, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, దేవుడి దగ్గర పెట్టిన పువ్వుల్ని కూడా నేను ఉర్లీస్లో వాడతాను అని చెప్పి. ఈ ఉర్లీలో నీళ్ళు నేను యాక్చువల్గా మొక్కలకి కూడా పోస్తాను అనమాట. సో మనకి అలాగా కూడా ఆ పువ్వులు మట్టిలో కూడా ఇంకిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఈ ఉర్లీలో పెట్టిన నీళ్ళు, ఆకులు, పెటల్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇవి కూడా నేను కుండీల్లో వేసేస్తాను అనమాట మొక్కల దగ్గర. ఇంకా ఈ ఉర్లీస్ ఎక్కడవక్కడ పెట్టేస్తున్నానండి. ఇంకా పెట్టేసి నాకు ఇంకా ఫుల్ ఆకలి మామూలుగా లేదు, కానీ ఇల్లు అయితే ఎంత బాగుందో, చాలా సూదింగ్గా పాజిటివిటీతో చాలా అంటే చాలా బాగుంది. నేను ఇలా చేయక చాలా రోజులయ్యింది యాక్చువల్గా. ఇంకా అన్నం పెట్టుకుంటున్నాను అనమాట. మాగాయ పచ్చడి ఉంది, కొంచెం మాగాయ పచ్చడి ఉంది. ఇంకా మాగాయ పచ్చడి పెరుగు వేసుకొని ఫుల్గా అన్నం తిన్నాను. చాలా ఎక్కువైపోయిందండి. ఒక పూట తినకపోయినా పర్వాలేదు, కానీ ఇలా ఎక్కువ తింటే ఎంత సఫికేషన్గా అలా అనిపిస్తుందో కదా, చాలా ఎక్కువ తినేసాను. మోరోవర్ ఇది పెసరపప్పు ఉంది, ప్రోటీన్ రిచ్ ఫుడ్ కదా, అసలు చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. ఎందుకు ఇంత తిన్నానా అని తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట. అమ్మో ఇప్పటి నుంచి ఇంత ఎక్కువ తినకూడదు అని. చెప్పాను కదా, ఆఫీస్లో ఓన్లీ కూర్చొని ఉంటాం. ఈ మధ్యన అసలు వాకింగ్ లేదు, ఎక్సర్సైజ్ లేదు, ఏమీ లేదనమాట. ఇంక అందుకని బాగా లావైపోయాను. మళ్ళీ మొన్న హెచ్ఆర్తో కాల్ అయ్యింది నాకు, తను కూడా అదే అడుగుతుంది, ఏంటి అసలు ఇంత లావైపోయావు అని చెప్పి. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇప్పుడు మళ్ళీ వెయిట్ లాస్ అవ్వాలి. వెయిట్ లాస్ అవ్వాలంటే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తాను నేను తప్పకుండా. షుగర్ కంప్లీట్గా మానేయడము, పాలు కంప్లీట్గా మానేయడము, ఫుడ్, హెల్దీ ఫుడ్ ఓన్లీ అలాంటివి తినడము, వాకింగ్ కొంచెం కాకపోతే కొంచెం అన్నా చెయ్యడము, ఇలాంటివి చాలా ఇంపార్టెంట్ కదా. ఇంకా అన్నం పెట్టేసుకుని ఇంకా టీవీ దగ్గర కూర్చుని టీవీ చూస్తూ అన్నం తిన్నాను అనమాట. 3 డేస్ అయింది కాల్షియం ట్యాబ్లెట్లు వేసుకోలేదు. 2 డేస్ అయింది. సాయంత్రం అప్పుడు ముఖానికి కూడా ఏమీ రాసుకోవట్లే. చెప్పాను కదా, ఫుల్ నిద్ర, టయర్డ్నెస్ ఇలా ఉందన్నమాట. ఇంకా త్వరగా వెళ్ళి పడుకుంటాను. రేపు ఎన్నింటికి లేస్తానో కూడా తెలీదు. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.